ఒరే తమ్ముడు, తొందరగా రారా, స్కూల్ టైం అవుతుంది.
నేను రాను, ఆడుకుంటా.
అలా కాదు నాన్న, స్కూల్కి వెళ్తే కొత్త కొత్త విషయాలు తెలుస్తాయి, ఇంకా ఫ్రెండ్స్ తోటి హాయిగా ఆడుకోవచ్చు. పద వెళ్దాం.
నాతోటి మా ఫ్రెండ్స్ అందరూ ఆడుకుంటారా?
అందరూ ఆడుకుంటారు, పద వెళ్దాం.
అయితే పడే వెళ్దాం.
సరే పద వెళ్దాం, దారిలో నా ఫ్రెండ్స్ కూడా వెయిట్ చేస్తూ ఉంటారు.
సరే అన్నయ్య, పడే వెళ్దాం.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మీరే మాకన్నా ముందు వచ్చేసినట్టున్నారు. అందరూ వచ్చేసినట్టేనా? ఈరోజు మా తమ్ముడు వలన కొంచెం లేట్ అయ్యింది. సరే స్కూల్కి టైం అవుతుంది, పదండి పదండి.
అందరూ నాకన్నా ముందున్నారు. నేను ఈ చెట్టు దగ్గర దాక్కుంటాను. అమ్మయ్య, వాళ్ళందరూ వెళ్ళిపోయారు. నేను ఇప్పుడు హాయిగా ఆడుకుంటాను. No school.
హే, స్కూల్ బెల్ కొడుతున్నారు, బీ ఫాస్ట్. అమ్మయ్యా, ఎలాగలా స్కూల్కి టైంకి వచ్చేసాం. త్వరగా బుక్స్ ఓపెన్ చేయాలి, టీచర్ వస్తున్నట్టుంది.
Today is లంబుక్ డే. నా ఇష్టం వచ్చినట్టు ఆడుకుంటాను. ఎక్కడికి వెళ్ళి ఆడుకుందాం? ఏం ఆడుకుందాం? బటర్ఫ్లై భలే ఉందే. ఈ బటర్ఫ్లైని పట్టుకుంటా. ఏ బటర్ఫ్లై దొరకవే. అబ్బా, ఇది దొరికేలాగలేడు. దీని వెంట పడి అలసిపోయాను. కాసేపు ఈ చెట్టు దగ్గర కూర్చొని రెస్ట్ తీసుకుంటా. అరే పిల్లి భలే ఉంది, రావే పిల్లి రా, ఆడుకుందాం. ఏంటి పిలిస్తే రావట్లేదు? దీనికి పొగుడు పట్టింది. ఆగు, నీ సంగతి చెప్తాను. తిక్క కుదిరిందా నాతోటి పెట్టుకుంటే లంబుక్క మజాకా. ఇంటికి వెళ్ళే టైం అయినట్టుంది. స్కూల్ బెల్ కొట్టాడు. అన్నయ్య జంబుక్కుడు వస్తుంటాడు. నేను ఇక్కడే దాక్కొని అన్నయ్యతో పాటు ఇంటికి వెళ్ళిపోవాలి.
ఫ్రెండ్స్, ఇంటికి వెళ్దాం. ఈరోజు క్లాసులు బాగా జరిగాయి కదా?
అన్నయ్య.
రారా తమ్ముడు, పద ఇంటికి వెళ్దాం. ఇవాళ మీకు క్లాసులు ఎలా జరిగాయి?
చాలా బాగా జరిగాయి అన్నయ్య. అమ్మా, ఇంటికి వచ్చేసాం.
అమ్మా, ఇంటికి వచ్చేసాం.
వెరీ గుడ్ పిల్లలు, వెళ్ళి ఫ్రెష్ అయ్యి రండి. ఈలోపు మీకు స్నాక్స్ ప్రిపేర్ చేస్తాను. ఆ తర్వాత అవి తినేసి హోంవర్క్ చేసుకుందరు.
నేను సరే అమ్మా. లంబుక్ బుక్స్ తీసుకునిరా, హోంవర్క్ చేసుకుందాం.
ఓకే జమ్ము కన్నయ్య.
అరే ఏంటిరా, నీ బుక్స్లో ఏమీ హోంవర్క్ లేదు?
ఇవాళ నో హోంవర్క్.
సరే, నాకు హోంవర్క్ ఉంది, నేను నాది ఫినిష్ చేసుకుంటాను. అమ్మయ్యా, నా హోంవర్క్ అయిపోయింది. వీడేం చేస్తున్నాడో, వీడికి ఎప్పుడూ ఆటలే. ఫ్రెండ్స్, ఇదే మా డే 1 జర్నీ. నచ్చిందా? అయితే wait for day 2 journey. Bye friends.
Yours Lambuk Jambuk. Wait for next day.